నమస్తే అండి. ఇప్పుడు మనం చరిత్రలో మిగిలి ఉన్న ఓ జ్ఞాపకాన్ని చెప్పుకుందాం. చరిత్రలో ఓ జ్ఞాపకంగా ఉన్న తురియా సత్యాగ్రహం గురించి చెప్పుకుందాం. ఈ తురియా సత్యాగ్రహం అటవీ రక్షణకు అంకితం. భారతదేశంలో స్వాతంత్ర్య ఉద్యమం ఒక పక్క తీవ్ర స్థాయిలో ఉండే రోజులవి. జాతీయ స్వాతంత్ర్యం కోసం ఉద్యమం జరుగుతున్నప్పటికీ నీరు, అడవులు, భూమి, మతం, భాష, దుస్తులు, సంస్కృతి మరియు కుటుంబాన్ని రక్షించడానికి భారీ ఉద్యమాలే ఆ రోజుల్లో జరిగేవి. మధ్యప్రదేశ్లోని సియోని గిరిజన ప్రాంతంలోని తురియా గ్రామంలో కూడా అడవులను కాపాడటానికి జరిగిన సత్యాగ్రహం అటువంటి వాటిల్లో ఒక ఉద్యమమే. ఈ సంఘటన అక్టోబర్ తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో జరిగింది. సహకార నిరాకరణ ఉద్యమం విఫలమైన తరువాత దేశంలో చైతన్యాన్ని తిరిగి మేల్కొల్పడానికి గాంధీజీ దండి మార్చ్ మరియు ఉప్పు సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. కానీ సముద్రం లేని చోట ప్రజలు ఆ ఉప్పు సత్యాగ్రహాన్ని అడవి సత్యాగ్రహంగా మార్చుకున్నారు. భారతదేశంలో సాంప్రదాయకంగా వచ్చే సమీప గ్రామాలలోని గ్రామస్తులకు అడవులు మరియు వాటి ఉత్పత్తులపై హక్కులు ఉండేవి. వారు తమ జంతువులకు మేత మరియు వంట కోసం ఎండిన కలపను సేకరించేవారు. వాళ్ళు అడవులను కూడా రక్షించేవారు. అయితే ప్రభుత్వం ప్రభుత్వ అనుమతి లేకుండా వాటి కోతను నిషేధించింది. ఇది ప్రజల్లో ఆగ్రహాన్ని రేకెత్తించింది. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ద్వారకా ప్రసాద్ మిశ్రా ఈ అటవీ సత్యాగ్రహానికి కాంగ్రెస్ నాయకత్వం నుండి అనుమతి పొందడానికి ప్రయాగ్రాజ్కు వెళ్లారు. అక్కడ కొందరు నాయకులు అటవీ నిర్మూలనను హింసగా విమర్శించారు. అయితే ప్రజల లక్ష్యం అడవులను నరికివేయటం కాదని, నియమాలను ఉల్లంఘించడం ద్వారా నిరసన తెలియజేయడం. ఇలా ఎంతో విశ్లేషణ తరువాత చివరకు కాంగ్రెస్ నాయకత్వం నుంచి అనుమతి లభించింది. అందువలన మధ్యప్రదేశ్లోని మహాకౌశల్ ప్రాంతంలో ఉద్యమం ప్రారంభమైంది. ప్రజలు నినాదాలు చేస్తూ, డప్పులు వాయిస్తూ అడవిలోకి వెళ్లి గడ్డి మరియు ఇతర పంటలను నరికి ప్రభుత్వ నియమాలను ఉల్లంఘించారు. క్రమంగా గిరిజన వర్గాలు కూడా ఆ ఉద్యమంలో చేరాయి. ఎందుకంటే వారికి అడవులపై గొప్ప అనుబంధం ఉంది. దీనిని చూసిన ప్రభుత్వం ఇంకా కఠినంగా వ్యవహరించింది. బేతుల్ మరియు సియోని జిల్లాల్లో అటవీ సత్యాగ్రహాలు చేసే వాళ్లపై పోలీసులు మరియు సైన్యం కాల్పులు జరిపారు. బంజారీధాల్లో ఐదు వందల మంది గిరిజన సత్యాగ్రహులను కాల్చి చంపారు. అనేక మందిని గాయపరిచారు. జబల్పూర్, కట్నీ మరియు సిహోరాలో పోలీసులు సత్యాగ్రహం చేసేవారిని కొట్టారు, వారిని అరెస్ట్ చేశారు. తరువాత జైల్లో పెట్టడం జరిగింది.
స్వాతంత్ర్య సమరయోధులు మూకా లోహార్, బిర్జూ భోయ్ మరియు రాంప్రసాద్ నాయకత్వంలో తురియాలో అటవీ సత్యాగ్రహం అప్పుడు ప్రారంభమైంది. ఈ సత్యాగ్రహంలో మహిళలు కూడా చేరడం ప్రారంభించారు. అక్టోబర్ తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంన సియోని డిప్యూటీ కలెక్టర్ సీమాన్ సత్యాగ్రహం గురించి వార్తను విన్నప్పుడు అతను పోలీస్ ఇన్స్పెక్టర్ సస్రుద్దీన్తో పాటు వంద మంది పోలీసులను అక్కడికి పంపారు. అతను సస్రుద్దీన్కు సమాచారాన్ని ఇస్తూ వారికి గుణపాఠాన్ని నేర్పండి అని రాసిన నోట్ కూడా ఇచ్చాడు. పోలీసులు ఉద్యమ నాయకుడు మూకా లోహార్ను అరెస్ట్ చేశారు. దీనితో ఆగ్రహించిన ప్రజలు ఐదు వందల మందికి పైగా తమ కొడవళ్లతో పోలీసు శిబిరాన్ని చుట్టుముట్టారు. వారు తమ నాయకుణ్ణి విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ శాంతియుతంగా ఉద్యమాలు చేశారు. అయితే సస్రుద్దీన్ మాత్రం హెచ్చరిక లేకుండా మూర్ఖంగా కాల్పులు జరిపారు. బిర్జూభోయ్, శ్రీమతి ముద్దేబాయ్, శ్రీమతి రెనోబాయ్ మరియు శ్రీమతి దేభోబాయ్ ఆ కాల్పుల్లో అక్కడికక్కడే మరణించారు. వందలాది మంది సత్యాగ్రహులను చెట్లకు కట్టేసి కొరడాలతో కొట్టారు. పద్దెనిమిది మందిపై తప్పుడు అభియోగాలు మోపారు. సియోనికి చెందిన ఇద్దరు న్యాయవాదులు పీడీ జతర్ మరియు ఎన్ఎన్ సీల్ ఈ సత్యాగ్రహుల తరపున వాదించడానికి ముందుకొచ్చి నిలబడ్డారు. దర్యాప్తు సమయంలో వారికి గుణపాఠం నేర్పండి అని రాసి ఉన్న చీటీ కూడా దొరికింది వారికి. దీనినే సాక్ష్యంగా పరిగణించి కోర్టు డిప్యూటీ కలెక్టర్ను సియోని నుండి బదిలీ చేసింది. దీనితో ప్రోత్సహించబడిన మహాకౌశల్ ప్రాంతం అంతటా అటవీ సత్యాగ్రహం ప్రారంభమైంది. ఈ ఉద్యమం ఆకస్మికంగా జరిగినందున జాతీయ గుర్తింపును పొందలేకపోయింది. స్థానికులు అక్కడ ఒక అమరవీరుడి స్మారక చిహ్నాన్ని కూడా నిర్మించారు. అక్కడ ప్రతి అక్టోబర్ తొమ్మిదిన వేలాది మంది ప్రజలు ఇప్పటికీ నివాళులర్పించడానికి అక్కడకు వస్తూ ఉంటారు. జై హింద్.